మన TV6 న్యూస్ కు స్వాగతం. సత్తుపల్లి మండలం బేతుపల్లి గ్రామంలో స్థానిక శాసన సభ్యురాలు డాక్టర్ మట్టా రాగమయి దయానంద్, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్ రైతులకు ఏరువాక శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ దంపతులు వ్యవసాయ పనిముట్లకు పూజలు చేశారు. కోటేరు, ట్రాక్టర్తో దుక్కిదున్ని ఏరువాకను ప్రారంభించారు. ముఖ్యమంత్రి ఏనుముల రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చిన ప్రకారం వచ్చే ఆగస్టు 15వ తేదీ లోపు రైతులకు 2 లక్షలు రుణమాఫీ చేస్తారన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు చల్లగుళ్ల నరసింహారావు, కాంగ్రెస్ నాయకులు గాదె చెన్నారావు, ప్రసాద్, గ్రామ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
మనందరికీ తెలుసు, మనది ప్రధానంగా వ్యవసాయ ఆధారితమైన దేశము. మరి రైతు లేనిదే మనకి అది ఆహారం అనేది లేదు. రైతన్న అన్నదాత, నిజంగా అన్నదాత. మరి వారికి మనం ఏమి ఇచ్చినా కూడా రుణం తీర్చుకోలేము. ఎందుకంటే వాళ్ళు కష్టపడి ఆరుగాలం కష్టపడి వాళ్ళు మనకి పంటలు పండించి మనకి 4,000 5,000 నోట్లోకి వెళ్ళేలాగా మనకి ఆహారం అందిస్తున్నారు. వాళ్ళు ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని నష్టాలు ఎదురైనా ఎప్పుడు వెనుకంజ వేయకుండా మళ్ళీ వచ్చే సీజన్ మంచిగా ఉంటుందన్న ఆశావాహ దృక్పథంతో పంటలు పండించుకోవడం జరుగుతుంది. మరి ఈసారి చూస్తే ముఖ్యంగా మనకి మన తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి అవ్వడం మనకి ఎంతో రైతులందరికీ కూడా మరి మంచి పరిణామం. ఎందుకంటే ఆయనకి స్వతహాగా రైతు కావడం వల్ల రైతుల కష్ట నష్టాలు తెలుసు కనుక మనకి ఇప్పుడు బడ్జెట్ లేకపోయినా కూడా మనకి జీలుగు విత్తనాలు కానీ, జనుము కానీ, పిల్లి పెసర కానీ అందరికీ సఫిషియెంట్గా సబ్సిడీ కింద అందరికీ అందించడం జరిగింది. అలాగే తుమ్మల నాగేశ్వరరావు గారు నిరంతరం కూడా మన వ్యవసాయ శాస్త్ర పరిశోధకులతోటి వారందరితోటి చర్చించి ఆధునిక వ్యవసాయం ఎలా ఉండాలి ఏంటి అనేది మెలకువలు అవన్నీ తెలుసుకొని మాకు కూడా తెలియజేయడం జరుగుతుంది. మా ద్వారా మీకు కూడా చెప్పమని చెప్తున్నారు. అలాగే అధికారులకు కూడా తగిన సూచనలు సలహాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే డిజిటలైజేషన్ అంటే మనకి ఆధునిక పద్ధతులు తెలుసుకోవడం కోసం మరి ఇంకా సంప్రదాయంగా మనం పంటలు పండిస్తున్నాం, కొన్నిసార్లు నష్టపోతున్నాం కనుక ఇవన్నీ వ్యవసాయ రంగంలో వచ్చిన ఆధునిక అభివృద్ధి పథకాలు అన్నీ కూడా, వ్యవసాయ పద్ధతులన్నీ కూడా మన రైతులకి మన ముందుటికి రావడం కోసం వీడియో కాన్ఫరెన్స్లని ఏర్పాటు చేయడం జరిగింది రైతు వేదికల దగ్గర. మరి మన రైతులందరూ కూడా ప్రతి మంగళవారం వారానికి ఒకసారి అక్కడ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మనకి రైతులకి మనకి ఏమైనా డౌట్లున్నా కూడా తగిన సూచనలు సలహాలు డైరెక్ట్గా మన రామంతపూరు వ్యవసాయ కాలేజీ ఉంది, అక్కడ నుంచి విశ్వవిద్యాలయం ఉంది, అక్కడ నుంచే మనకి వాళ్ళు వచ్చేసి మనకి ప్రొఫెసర్స్ రీసెర్చర్స్ వచ్చేసి మనకి కావాల్సిన డౌట్లని తీర్చి మరి మెలకువలు ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. మరి మీరందరూ కూడా రైతులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలాగే మన అధికారులందరూ కూడా నేను ఒకటే సూచన అండి, మీరందరూ కూడా అందుబాటులో ఉంటూ మరి వీళ్ళకు కూడా ఆధునిక వ్యవసాయంలో మెలకువలన్నీ చెప్పండి, తగిన సూచనలు సలహాలు ఇచ్చి వీళ్ళని గైడ్ చేసి మరి వీళ్ళకి ప్రోత్సహించాలని మీ అందరికీ కోరుతున్నాను. అలాగే రేవంత్ రెడ్డి గారు కూడా త్వరలోనే మనందరికీ రైతు రుణమాఫీ 2 లక్షలు చేస్తానని ప్రకటించారు. వచ్చే నెల నుంచే స్టార్ట్ అవుతుంది ఆ ప్రక్రియ కూడా. అందుకని రైతులందరి తరపున వారికి మనం కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. సంవత్సరం ఈ ఏరువాక సందర్భంగా మరి మంచి పంటలు పండాలి, మంచిగా వానలు కురిసి సమృద్ధిగా పంటలు పండి అందరూ రైతులందరూ కూడా మరి ఈ సంవత్సరం అంతా మంచిగా ఉండాలని మరి భగవంతుని కోరుకుంటున్నాను. జై హింద్.